ఫ్రెండ్స్, ఇప్పటికి వారం రోజులయ్యింది నేను ఏ వీడియో చేయలేదు, చేయలేకపోతున్నాను. కారణాలు అన్నీ ఇన్ని కావు, కోకొల్లలు. ఈ వారం రోజుల్లో అన్ని సామాజిక బాధలే, ఏదీ భరించలేకుండా ఉన్నాను, నిద్ర పట్టట్లేదు. ఈ ప్రపంచం దాంతో పాటు మనం ఎడిపోతున్నామో ఏమైపోతున్నామో అర్థం కావట్లా, మనసంతా బాధగా ఉంది. నేను నా చిన్నప్పటి నుండి చూసిన అద్భుతాలు, కాలినడకన మైళ్ళ కొద్దీ నడిచి స్కూల్కి వెళ్ళిన మేము ఇప్పుడు ఈ తరం వాళ్ళు కార్లలో స్కూలుకు ఆఫీసులకు వెళ్ళడం చూస్తున్నాం. సైన్సు అభివృద్ధి ఫలాలు మన పిల్లలు అనుభవిస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఫోన్ లేని కాలాన్ని చూసాం, ఇప్పుడు సెల్ ఫోన్ ప్రపంచంలో ఏ మూల నుండా ఎప్పుడైనా ఎవరితోనైనా క్షణాల్లో మాట్లాడగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం. ఇది నిజంగా వండర్, ఎంజాయ్ చేస్తున్నాం. ఇవన్నీ మరి మనల్ని ఆనందంలో ముంచేవే, మరి నిద్ర ఎందుకు పట్టట్లేదు? ఫ్రెండ్స్, మొదటిది ఉగ్రవాదం. వీరి కోరల్లో చిక్కుకొని ప్రపంచం అతలాకుతలమైపోతుంది. లక్షలాది మంది అమాయక ప్రాణాలు బలైపోతున్నాయి. అడ్వాన్స్డ్ టెక్నాలజీని వాడి అమాయకులను చంపేస్తున్నారు. వారం క్రితం రష్యా యుక్రెయిన్ వారు తీవ్రతరమైంది. వారు వాడని ఆయుధం లేదు, తీయని ప్రాణం లేదు, వేలాది మంది చనిపోతున్నారు. ఇది సైన్స్ మనకి ఇచ్చిన వరమా? ఇరాన్ ఇజ్రాయెల్ వారు క్షణాల్లో పట్టణాలు మాడి మసైపోతున్నాయి. మిసైల్స్ అటాక్, డ్రోన్ వినియోగం, వేలాది మంది ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. టెక్నాలజీ మనకిచ్చిన ప్రతిఫలమా ఇది? అందరూ అణుయుద్ధం అనివార్యం అంటున్నారు. అదే జరిగితే నా చిన్నప్పుడు నుండి నేను చూసిన అభివృద్ధి నా కళ్ళ ముందే సర్వనాశనం అయిపోతుంది. ఫలితం ఇంత ఘోరంగా ఉండే సైన్సు, దాని డెవలప్మెంట్ అవసరమా అనిపిస్తుంది. టెక్నాలజీ మనిషిని చంపేయకూడదు, మానవత్వాన్ని నాశనం చేయకూడదు. అందుకే నా బాల్యాన్ని మరలా నేను వెళ్ళిపోవాలని ఉంది. అందరినీ పలకరిస్తూ హ్యాపీగా నవ్వుకుంటూ ఉండాలని ఉంది. హ్యాపీనెస్ ఇవ్వని ఇవ్వలేని మనుషులను, మానవత్వాన్ని చంపేసే ఈ సైన్స్ డెవలప్మెంట్ నాకు అక్కర్లేదు. మీరేమంటారు friends? Please subscribe our channel Venkadu Creations. Thank you all for watching this video till end.